Hi friends, welcome back to my channel. ఈరోజు ఇప్పుడు నేను స్నాక్స్ చేస్తున్నాను, చకోడీలు. అది ఎలా చేస్తున్నానో చూసేయండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేశాను. గ్లాస్ పిండి తీసుకున్నాను. గ్లాస్ పిండికి, గ్లాస్ పిండి కాదు, 2 గ్లాసుల పిండి తీసుకున్నా. 2 గ్లాసుల పిండికి 2 గ్లాసులు నీళ్ళు. ఇదిగోండి వాటర్ కాగినాయి. ఇదిగోండి
బాగా మసలు కాగిన తర్వాత
మసలు కాగిన తర్వాత ఇదిగో కొంచెం ఉప్పు,
ఉప్పు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి.
సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఇదిగోండి కారం,
సరిపోయినంత కారం,
ఇదిగోండి కొంచెం వాము,
వాము కూడా వేస్తున్నారు. ఇప్పుడు 2 గ్లాసులు నీళ్లు పోసారు.
2
దానికి 2 గ్లాసులు పిండి తీసుకున్నారు.
గ్లాస్ పిండికి గ్లాసు నీళ్లు పోయాలి.
గ్లాసు నీళ్ళు, నెయ్యి కూడా వేస్తున్నారు.
నెయ్యి కూడా వేసాను.
నెయ్యి ఎంత కొలత ఏమన్నా ఉంటుందా? మీరు ఎంత
సుమారు చూసి వేసుకోవడం, ఉప్పు కారం అన్నీ సుమారు చూసి వేసుకోవడమే. ఇదిగోండి పెసరపప్పు వేస్తున్నా,
సాయి పెసరపప్పు
సాయి పెసరపప్పు వేస్తున్నా.
ఇవన్నీ తీసుకోవాలి కొలత.
ఇవి ఒక 50 గ్రాములు తీసుకున్నా నేను. 2 గ్లాసులు పిండి కదా, అందుకని నేను ఉప్పు కారం వాము నెయ్యి ఇవన్నీ 2 స్పూన్లు ఉప్పు సుమారు చూసేసుకోండి.
ఏనైనా తీసుకోవచ్చు, మన ఇష్టం. ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోవటం. పచ్చిపప్పు,
ఉప్పు కారం ఇక కొంచెం అన్నీ కొంచెం కొంచెం వేసుకుంటే బాగుంటుంది, ఎక్కువ అవ్వకుండా ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు పెసరపప్పు కూడా వేసాను. ఇవి ఉడికిన తర్వాత దీనిలో 2 గ్లాసులు శనగపిండి, 2 గ్లాసులు బియ్య పిండి తీసుకున్నాం కదా, కొంచెం 2 స్పూన్లు వేసాను శనగపిండి. ఇప్పుడు ఈ శనగపిండి కూడా కలిపి దీనిలో పోద్దాం.
శనగపిండి తక్కువ, బియ్యపిండి ఎక్కువ.
బియ్య పిండి ఎక్కువ. 2 గ్లాసులు శనగపిండికి నేను 2 స్పూన్లు వేసాను.
2 గ్లాసులు శనగపిండి
2 గ్లాసులు బియ్య పిండికి 2 స్పూన్లే శనగపిండి వేసాను.
శనగపిండి వేశారు.
ఇప్పుడు ఈ కాగినవి ఈ పిండి పోసి తిప్పుదాం. కట్టేసాను పొయ్యి.
పొయ్యి మీద నుంచి దించాం కదా, ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత ఉండలాగా కలుపుకోవాలి. బాగా కాలుతుంది.
ఏం స్నాక్స్ అండి? చెకోడీలా?
చెకోడీలు. ఇదిగోండి ఇన్ని అయినాయి. ఇంకా కొంచెం పిండి ఉంది, ఇన్ని అయినాయి. చేద్దాం. ఇవన్నీ ఏగిచ్చిన తర్వాత ఇంకొంచెం పిండి ఉంది కదా, కొంచెం ఉంది, ఆ కొంచెం తర్వాత చేద్దాం. ఏగిచ్చిన తర్వాత తర్వాత చేద్దాం. నూనె కాలింది, వేస్తున్నాను. ఇదిగోండి ఇలా వచ్చినాయి క్రిస్పీగా. ఇలా వచ్చినాయి చూడండి.
చూసారు కదండి, చెకోడీలు ఇలా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ బయట కొనకుండా చక్కగా ఇంట్లో చేసి పెట్టుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.